సో గృహ పథకానికి సంబంధించి భారీగా సబ్సిడీ పెంచబోతుంది కేంద్రం. సో మనం చూసుకుంటే బడ్జెట్లో భారీగా ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ఈ పథకానికి సంబంధించి భారీగా నిధులైతే పెంచుతూ ఉన్నారు. రాబోయే బడ్జెట్లో గ్రామీణ గృహ పథకానికి సబ్సిడీల కేటాయింపును 50% మేర పెంచి సుమారు 55,000 కోట్లకు చేర్చే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే సార్వత్రిక ఎన్నికల్లో భాజపాకు ఆశించిన స్థాయిలో ఫలితాలు రాకపోవడం ఇందుకు నేపథ్యం అని చెప్పి పేర్కొన్నారు. గత ఆర్థిక సంవత్సరంలో గ్రామీణ గృహ పథకానికి 32,000 కోట్ల సబ్సిడీ అయితే ప్రభుత్వం ఇచ్చింది. గ్రామాల్లో రహదారులు అభివృద్ధి, వ్యవసాయ రంగంపై ఆధారపడుతున్న లక్షలాది మంది యువతకు ఉద్యోగ కల్పన కార్యక్రమాలు చేపట్టడంతో సహా గ్రామీణ ప్రాంతాల మౌలిక సదుపాయాలపై అధిక ప్రాధాన్యం అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఇస్తున్నారన్నమాట. అందులో భాగంగా ప్రభుత్వం ముఖ్యంగా గ్రామీణ గృహ పథకానికి సబ్సిడీని పెంచే యోచనను ప్రభుత్వం చేస్తుంది. ఆ వర్గాలు అయితే తెలిపాయి. ఈ ప్రతిపాదన ఆమోదం లభిస్తే గ్రామీణ గృహ పథకం ప్రారంభమైన 2016 తర్వాత ఇంత భారీ మొత్తంలో వార్షిక కేటాయింపులు పెంచడం ఇదే తొలిసారి అవుతుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గృహ పథకం కింద ప్రభుత్వం గత 8 ఏళ్లలో పేద కుటుంబాలకు సుమారు 2.6 కోట్ల గృహాలను అయితే మంజూరు చేసింది. వచ్చే కొన్నేళ్లలో అదనంగా 2 కోట్లు గృహాలను అయితే నిర్మించడం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఇప్పటి వరకు ఒక్కొక్క ఇంటికి 1,50,000 చొప్పున అయితే ఆర్థిక సాయం చేసుకుంటూ వచ్చారు వాళ్ళు. ఇప్పుడు దాన్ని 3 లక్షలకు పెంచేందుకు అయితే కసరత్తు మొదలు పెట్టారన్నమాట. అందుకే సబ్సిడీలు కూడా పెరిగినాయని చెప్పేసి తెలుస్తుంది. అదే జరిగితే ఒక్కొక్కరికి ఇళ్ళ నిర్మాణానికి అయితే 3 లక్షల వరకు కేంద్రం అయితే సాయం చేస్తుందని చెప్పేసి తెలుస్తుంది. ఇది ఒక గుడ్ news అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.